పంకజ గారు నమస్తే అండి. ఇది యాక్చువల్గా హనుమాన్ టెంపుల్ మన జేబీ కాలనీలో ఉంటుంది. నేను మీకు చాలా సార్లు చెప్పాను ఈ విషయం గురించి. నేను మీకు మొన్న వచ్చినప్పుడు కూడా రిమైండ్ చేశాను. ఇక్కడ ఒకసారి వాటర్ చూడండి. నేను చెప్పాను కదండి, ఇలా మొత్తం ఎల్ షేప్లో వెళ్తుంది, దానివల్ల ప్రాబ్లం బ్లాక్ అయిపోతుందని చెప్పి. ఇది మొత్తం ఎన్టీఆర్ నగర్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఒక రెండు కిలోమీటర్ల నుంచి నీళ్ళు వస్తాయి, ఇక్కడ నుంచి ఇలా పోతాయి. ఇది బయట పడుతుంది, చెయ్యండి అని చెప్పి నేను గత మూడు సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చాను. మీకు కూడా నేను మళ్ళా మళ్ళా రిమైండ్ చేశాను. ఇంతవరకు కూడా ఏమీ జరగలేదు. దయచేసి దీనిపైన శ్రద్ధ వహించి ఇది క్లీన్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రశాంతి గారు నమస్తే. ఇది యూజీడీ పైప్ లైన్ మీరు పోచమ్మ బాగ్లో చేశారు కదా, ఆ ఏరియా ఇది. ఇక్కడ చూడండి ఎలా ఉందో. మొన్న నాలుగు కార్లు దిగబడ్డాయని చెప్పాను కదా మీకు, అది ఇక్కడే. ఎంత డేంజర్గా ఉంది చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇది అలాగే ఉంది, మొత్తం లేనంత అట్లాగే ఉంది అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఇంకొకటి ఈ లైన్ కూడా అలాగే ఉంది. ఇది చూడండి, రేపు వాళ్ళ ఇంట్లల్లో పండగలు, మీరు తీసిన డెబ్రీస్ ఇట్లనే ఉన్నాయి, మట్టి ఇట్లనే ఉంది. చెప్తేనేమో రెస్టారేషన్ will be done అని చెప్తున్నారు, కానీ this is very much delayed. ఇది ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇంతగానము ఉంటే మెయిన్ రోడ్ మీద రేపు పండగకి ఎట్లా చేస్తారు? ఇగో ఇక్కడ ఎండులోనే గుడి ఉంటుంది, అమ్మవారి గుడి ఉంటుంది. మీరు ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేయించండి నాకు. క్లీన్ చేయించిన తర్వాత ఫొటోస్ కూడా పెట్టండి.